ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఒక ఆరు సంవత్సరాల పాపను మనం కాపాడిన వాళ్ళు అవుతాం. ఈ వీడియోలో చక్కగా ఆడుకుంటున్న పాప పేరు సహస్ర. ఈ పాప ఇలాగే ఆడుకోవాలి, పెద్ద అవ్వాలంటే ఆ పాప ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి. దయచేసి వీడియో చివరి వరకు చూడండి.
అసలు ఏమైందో మీకు చెప్తాను వినండి. ఈ పాప పుట్టిన మూడు నెలల కాడి నుంచి thalassemia అనే వ్యాధితో బాధపడుతుందండి.
అతి చిన్న వయసులోనే ఊహ తెలియక ముందే తన తమ్ముడు తన అక్క కోసం త్యాగం చేయబోతున్నాడు. తన బోన్ మ్యారోలోని బ్లడ్ సెల్స్ ద్వారా తన అక్కకి ట్రీట్మెంట్ జరగబోతుంది.
దీని నిమిత్తం చాలా ఖర్చు అవుతుందండి, పన్నెండు లక్షల దాకా అవుతుంది ట్రీట్మెంట్ కాకుండా. వీళ్ళు వచ్చి బెంగళూరులో ట్రీట్మెంట్ చేయించుకున్నంతకాలం ఆరు నెలల దాకా అయితే బెంగళూరులో ఉండాలి. దానికి సంబంధించిన మెడిసిన్ కానీ, అలాగే రూమ్ రెంట్లు కానీ, దానికి సంబంధించిన వస్తువులు కానీ, సో దానికి సంబంధించిన ఖర్చు నిమిత్తం పది నుంచి పదిహేను లక్షల దాకా అవుతుంది. ఆ పదిహేను లక్షలు వీళ్ళు పెట్టుకోలేరండి, ఎందుకంటే ఈయన వచ్చి డైలీ లేబర్ అండి. సో తాపీ పని చేసుకుంటూ వీళ్ళని పోషిస్తూ ఉంటారు. సో మన వంతు సాయంగా చేయవలసింది ఏం లేదండి. మీరు ఒక్క రూపాయి ద్వారా ఈ పాప ప్రాణాలు అయితే మనం కాపాడొచ్చండి. ఇది పది లక్షల మంది చూసినట్లయితే ప్రతి ఒక్కరూ ఒక రూపాయి పంపించినట్లయితే ఈ పాపకి ట్రీట్మెంట్ నిమిత్తం పది లక్షలు సమకూరుస్తాయి. వీళ్ళ అడ్రస్ వచ్చి ఉంగుటూరు అండి. సో ఉంగుటూరు మండలంలో ఒక కాలనీలో ఉంటున్నారు. ఈ పాప నిమిత్తం నేనైతే రాజమండ్రి నుంచి వచ్చాను. ఈ పాప ట్రీట్మెంట్ నిమిత్తం నా వంతు సాయం చేయడమే కాకుండా మీరున్నారు ఈ పాపకి ఈ ట్రీట్మెంట్ నిమిత్తం మీరు అందరూ సహాయం చేస్తారని ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. అలాగే నా నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయరని చెప్పి నా ఫాలోవర్స్ అందరూ చూసిన వాళ్ళు, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు షేర్ చేసిన ప్రతి వీడియో ఈ పాప ఆయుష్ పెరుగుతుందండి. So thank you so much.
దయచేసి ఈ వీడియో అందరూ షేర్ చేయండి. మా పాప కోసం మీరు ఎంతో ఆర్థిక సాయం కోసం కోరుతున్నామండి. మీరు అందరూ సహాయం చేయండి. మా పాప జీవితం కూడా మీ చేతుల్లో ఉందండి. మీరు సహాయం చేస్తారని నేను నమ్ముతున్నాను.